నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఈ మధ్యకాలంలో ప్రైవేట్ కంపెనీలు చేస్తున్న పనులు చూస్తుంటే భయంకరంగా ఉన్నాయి. మొన్నటికి మనం చూసాం, HDFC manager target reach అవ్వకపోతే ఎంత హీనంగా మాట్లాడతారు అనేది. ఇప్పుడు ఏకంగా ఓ ప్రైవేట్ కంపెనీ ఆ కంపెనీకి వచ్చిన క్లయింట్స్ని ఆహ్వానించడం కోసం అందులో పనిచేస్తున్న ఉద్యోగులతోటి రీల్స్ పేరుతో డ్యాన్సులు చేపిస్తూ welcome చెప్పిస్తున్నారు. నాకు అర్థం కావట్లేదు, ఉద్యోగులంటే చులకనా? అసలు అది ఏం welcome చెప్పడం అర్థం కాలేదా ఏమి? ఫస్ట్ ఈ వీడియో చూడండి, చూశాక మీకే క్లారిటీ వస్తుంది. చూసారు కదా, అక్కడ రీల్స్ చేస్తున్న వాళ్ళంతా డాన్సర్స్ కాదు, లేదా మీరు చూస్తుంది ఏదో సినిమానో షార్ట్ ఫిలిమో వెబ్ సిరీస్ షూటింగో కాదు, అదో ప్రైవేట్ కంపెనీ. ఆ కంపెనీ విజిట్ చేయడానికి వచ్చారు ఒక client. అలా వచ్చిన క్లయింట్ని ఎలా welcome చేయాలి? చాలా గౌరవప్రదంగా స్వాగతం పలుకుతూ welcome చేయాలి. కానీ అక్కడున్న ఉద్యోగులతోటి డ్యాన్సులు చేస్తూ ఇన్ఫ్లుయెన్సర్ తరహాలో స్వాగతం పలికింది. ఇలా చేసిన ఈ కంపెనీ తీరును చూసి అందరూ ఇదొక చప్రీ స్టైల్ అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఏ స్థాయికి ప్రైవేట్ కంపెనీలు దిగజారుతున్నాయి, విలువల్ని మర్చిపోతున్నాయి, క్లయింట్లను సంతృప్తిపరచడం కోసం ఎక్కడి వరకు వెళ్ళిపోతున్నాయి అనేది ఆలోచిస్తుంటేనే మస్తు భయంకరంగా ఉంది. ఏదేమైనా ఉద్యోగులు అంటే మీ కింద పనిచేసే నౌకర్లు కాదు, మీరేం చెప్తే అది చేయనీకి. నాకు అర్థం కాలేదు ఆ ఉద్యోగులు కూడా.
మీరేమన్నా డాన్సర్సా? మీరు చేస్తుంది ఏంటి? ఒక కంపెనీకి client, అసలు భారతదేశానికి వేరే దేశాల నుంచి వచ్చే క్లయింట్స్కి మన భారతీయ సంస్కృతి ఏంటి, సాంప్రదాయం ఏంటి, మన రుచులేంటి, మన వెల్కమింగ్ ఎలా ఉంటుంది అనేది చూపించాలి. కానీ మేము మీరు ఒకటే, ఏం లేదు అనుకొని డ్యాన్సులు చేసుకుంటూ ఆ ఎక్కిల చేష్టలతో ఏందా పని? ఇది ఎవడైనా హర్షిస్తాడా? ఇది ఎవడైనా పొగుడతాడా? ఆ client అయినా మీ డ్యాన్స్లకు ఓ ఓ ఊగిపోయిండేమో కానీ తర్వాత బయటకు పోయి వాళ్ళ దేశంలో వాళ్ళు ఎట్లా welcome చేసిండ్రు తెలుసా? భారతదేశం అంటే సంస్కృతి సాంప్రదాయం గొప్పదని చెప్తారు. ఆడ ఏం లేదు, మనకంటే హీనంగా మనము వేరే దగ్గర నుంచి క్లయింట్స్ వస్తే కొంచెం రెస్పెక్ట్గా మాట్లాడతాం, మన ముందు దిగజారి డ్యాన్సులు చేసిండ్రు అని చెప్పుకోరా? ఎందుకు ఇంత దిగజారిపోతున్నాయి ప్రైవేట్ కంపెనీలు? నిజంగా నాకైతే నచ్చలేదు. మీకు నచ్చిందా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన R voice కుటుంబాన్ని మరింత పెంచుతుంది. కంటెంట్ని లైక్ చేసి షేర్ చేయడం ద్వారా వ్యూవర్షిప్ పెరుగుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.